బర్డ్ ఫ్లూ వ్యాధితో కోళ్లు అధిక సంఖ్యలో మృత్యువాత పడుతుండటం పట్ల శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ ఇంచార్జ్ రిజిస్ట్రార్ సిహెచ్ శ్రీలత ప్రజలను అప్రమత్తం చేశారు. Tirupati శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయంలో గురువారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కోళ్లకు మెడభాగంలో సోకే ఈ వ్యాధి ఎక్కువగా నమోదైందని వెల్లడించారు. శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రత సమయంలో ఈ వ్యాధి ప్రబలుతోందని తెలిపారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పడతాయన్నారు. ఈ వ్యాధి ప్రభావం కోడి కళ్లలోనూ ముక్కులోనూ నీరు కారుతూ నీరసించి బలహీనమై కోళ్లు చనిపోతాయన్నారు. నాటుకోళ్లు రోగనిరోధక శక్తి కలిగి ఉంటాయని తెలిపారు. వ్యాధి సోకిన పక్షుల మాంసాన్ని తినరాదని సూచించారు. ప్రతి ఒక్కరూ మాంసం మరియు గుడ్లను 100 డిగ్రీల పైన వండిన తరువాతే తినాలని విజ్ఞప్తి చేశారు.
ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ మూలన సోకుతుంది. ఎస్పెషల్లీ శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఈ వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంది. సో ఇది H5N1 అనే వైరస్ ద్వారా కలుగుతుంది. ఎక్కువగా శ్వాసకోశ సంబంధించిన వ్యాధి ఇది. సో ఈ వ్యాధి సోకినప్పుడు జనరల్గా ముందు ఏంటంటే ఈ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది అని అడిగితే, ఈ వ్యాధి ముఖ్యంగా మనకి వాటర్ ఫౌల్స్ అండ్ వలస వచ్చే పక్షుల ద్వారా ఈ వ్యాధి స్ప్రెడ్ అవుతుంది. సో సంవత్సరానికి ఒకసారి మీకు ఉన్న పులికాట్ సరస్సు వీటిలో నెల్లూరు వీటి నుంచి వలస పక్షులు చాలా వందల్లో వేలల్లో వస్తుంటాయి. సో ఈ వలస పక్షులు వాటర్ ఫౌల్స్ క్యారియర్స్ లాగా పనిచేస్తాయి. సో అవి వైరస్ని క్యారీ చేస్తాయి కానీ అవి వ్యాధి అనేది వాటికి సోకదు. సో ఈ వలస పక్షుల యొక్క రెట్టలు వీటి ద్వారా అవి నీళ్ళలో పడటము, ఆ వాటర్ స్ప్రెడ్ అవటము ద్వారా ఈ వ్యాధి అనేది సంక్రమిస్తుంది. ఎస్పెషల్లీ శీతాకాలంలో మీరు ఇప్పుడు ఈ మోర్టాలిటీ అంతా కూడా డిసెంబర్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ అబ్జర్వ్ చేసింది నాటుకోళ్ళల్లో చూశారు. పెరటి కోళ్ళల్లో ఈ వ్యాధి సంక్రమించటం సెప్టెంబర్ నుంచి జరిగింది. కొన్ని కొన్ని కోళ్ళు చనిపోతూ వచ్చినాయి. జనవరి నుంచి ఈ వ్యాధి ఇంకొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా ఈ వైరస్ అధిక ఉష్ణోగ్రతలో మనలేదు, అంటే జీవించలేదు. ఇప్పుడు రాను రాను మనకి ఫిబ్రవరి మార్చి నుంచి టెంపరేచర్స్ పెరుగుతాయి. సో ఈ వైరస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది 34, 35 దాటంగానే డిగ్రీ సెంటీగ్రేడ్ అవ్వంగానే ఈ వైరస్ అనేది ఎక్కువగా మనలేదు. ఈ వైరస్ లక్షణాలు మీరు అడిగితే కనుక ఎక్కువ మరణాల శాతం ఉంటుంది, కోళ్ళు నీరసించిపోవటం, ముక్కుల్లోంచి కళ్ళల్లోంచి వాటర్ కారుతుంది, తర్వాత గ్రీనిష్ టైప్ ఆఫ్ డయేరియా అనేది ఉంటుంది. కొన్ని కోళ్ళల్లో మెడ వంకర పోవటం, కాళ్ళు వంకర పోవటం ఇవన్నీ జరుగుతాయి. గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మనం రైతులకి మేము చెప్పాల్సింది ఏమనుకుంటున్నామంటే, ఈ లక్షణాలు చూసినప్పుడు ఇమీడియట్గా సంబంధిత అధికారులకి సూచనలు అధికారులకి చెప్పాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మరణాల శాతం ఎక్కువగా ఉండి ఈ వ్యాధి లక్షణాలు అబ్జర్వ్ చేసినప్పుడు కోళ్ళ రైతులు ఇమీడియట్గా సంబంధిత అధికారులకి చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఈ వ్యాధి ఎందుకు స్ప్రెడ్ అయింది అంటే, మరణాల శాతం ఎక్కువ ఉన్నప్పుడు కోళ్ళ రైతులు కానీ కొంతమంది కానీ ఇండిస్క్రిమినేట్గా ప్రాపర్ డిస్పోజల్ అనేది సరిగ్గా లేదు. ఈ బర్డ్స్ని సరిగ్గా డిస్పోజ్ చేయనప్పుడు, ఎక్కడ పడితే అక్కడ పారేసినప్పుడు ఈ ముక్కుల్లోంచి కారే ద్రవాల ద్వారా, కళ్ళ నుంచి కారే ద్రవాల ద్వారా బర్డ్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది వైరస్. అందులో ఈ వ్యాధి లక్షణం, ముఖ్య లక్షణం ఏంటంటే తొందరగా బర్డ్ టు బర్డ్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది.